హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు కేంద్రం మరో భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఎనిమిదో వేతన సంఘానికి బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. కోట్లాది మంది కేంద్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు భారీ ఉపశమనం కలగనుంది. కొత్త వేతన కమిషన్ ప్రకారం ఉద్యోగుల జీతాలు భారీగా పెరగనున్నాయి. ఎనిమిదో వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది రెండు పాయింట్ ఎనిమిది ఆరుకు పెరగవచ్చనే చర్చ కూడా జరుగుతుంది. ఇదే కనుక జరిగితే ఒక ఉద్యోగి ప్రస్తుత కనీస వేతనం అనేది ఇరవై వేల నుండి యాభై ఏడు వేల రెండు వందలకు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ముప్పై ఏడు వేల కన్నా ఎక్కువ ప్రత్యక్ష ప్రయోజనాలు అయితే పొందవచ్చు. ఇప్పటికే ఎనిమిదవ కేంద్ర వేతన సంఘాన్ని ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే ప్రారంభించింది. వాస్తవానికి ప్రస్తుత వేతన సంఘం గడువు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ముగుస్తుంది. కానీ ప్రభుత్వం అంతకుముందే కొత్త కమిషన్ నియామకం వైపు అడుగులు వేస్తుంది. కొత్త కమిషన్లో చైర్మన్తో సహా నలభై రెండు పోస్టులకు త్వరలో నియామకాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఈ కొత్త వేతన కమిషన్ ఏర్పాటుపై అధికారిక ప్రక్రియ వచ్చే నెలలో ప్రారంభమయ్యే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ప్రభుత్వ ఉద్యోగుల కొత్త కనీస వేతనంపై నిర్ణయించే ఒక ఫార్ములా. సరళంగా చెప్పాలంటే కొత్త ప్రాథమిక జీతం is equal పాత ప్రాథమిక జీతం ఇంటూ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అన్నమాట. ఏడవ వేతన కమిషన్లో ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది రెండు పాయింట్ ఐదు ఏడు శాతం. అంటే మీ బేసిక్ శాలరీ పదివేలు అయితే కొత్త కమిషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల ఏడు వందలు ఉంటుంది. ఈ మార్పుతో ఉద్యోగుల జీతాలు భారీగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మార్పుతో వివిధ కనీస వేతనాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో కొన్ని అంచనా గణాంకాలు అయితే ఉన్నాయి. ఉదాహరణకు మీ పాత జీతం ముప్పై వేల రూపాయలైతే ఏడవ వేతన కమిషన్లో డెబ్బై ఏడు వేల ఒక్క వందగా ఉంటుంది.
కానీ ఎనిమిదో వేతన కమిషన్లో అదే జీతం ఎనభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉండవచ్చు. అలాగే కొన్ని ఉద్యోగ సంఘాలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మూడు పాయింట్ ఆరు ఎనిమిదికి పెంచాలని డిమాండ్ కూడా చేస్తున్నాయి. దీని కారణంగా పాత జీతం ముప్పై వేల నుండి ఒక లక్ష పదివేల నాలుగు వందల రూపాయలకు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.